Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఏడు పాత్రలు, ఏడు బూరలు, ఏడు ముద్రలు. ఏడు బూరల గురించి గత ఎపిసోడ్లో ధ్యానం చేసుకున్నాం. ఈరోజు ఏడు పాత్రలు కుమ్మరించబడితే ఏం జరుగుతుంది అనే విషయాలు బైబిల్ గ్రంథం నుంచి ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథం పదిహేను అధ్యాయము. మరి ఆశ్చర్యమైన మరి గొప్ప సూచన పరలోకమందు సూచితులు అదేమనగా, ఏడు తెగుళ్ళు చేత పట్టుకుని ఉన్న ఏడుగురు దూతలు, ఇవే కడవరి తెగుళ్ళు, వీటితో దేవుని కోపము సమాప్తమాయ. మరి అగ్నితో కలిసి ఉన్న స్ఫటికము సముద్రం అంటే నేను చూచితిని. ఆ క్రూరమృగము దాని ప్రతిమ దాని పేరు సంఖ్యకు లోబడక వాటిని జయించిన వారు దేవుని వీడులు గలవారై ఆ స్ఫటిక సముద్రం మీద నిలిచిండుట చూచును. వారు, ప్రభువా దేవ సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి, యుగ యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములు సత్యములు. ప్రభువా, నీవు మాత్రం పవిత్రుడవు, నీవు భయపడిన వాడెవడు? నీ నామమును మహిమపరచ నీ వాడెవడు? నీ న్యాయవిధులు ప్రత్యక్షపరచడు కనుక జనులందరూ వచ్చి నీ సన్నిధి నమస్కారం చేసేదని చెప్పుచు దేవుని దాసులకు మోషే కీర్తన, గొర్రెపిల్ల కీర్తన పాడుచున్నారు. ఎవరు పాడుచున్నది వారంతా అని ఆలోచిస్తే వారు అంటున్నారు, ఎవరంటే మరి వీరు క్రూరమృగమునకు దాని ప్రతిమ దాని పేరు సంఖ్యను లోబడక వాటిని జయించిన వారు, పరిశుద్ధులైనటువంటి వారందరూ దేవుని నామ ఘనతను కీర్తించి పొగుడుతూ ఉన్నారు, పరదేశంలో ఉన్నటువంటి వారు. అయితే ఇక్కడ చూద్దాము ఐదవ వచనం. అటు తర్వాత నేను చూడగా సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయము పరలోకమందు తెరవబడెను. ఏడు తెగుళ్ళు చేత పట్టుకున్న ఏడుగురు దూతలు నిర్మలమును ప్రకాశమును రాతిని ధరించుకొని రమ్ముల మీద బంగారు దట్టిలు కట్టుకున్నవారు ఆలయంలో నుంచి వెలుపలికి వచ్చిరు. ఏడు దట్టిలు ధరించుకున్న బంగారాలు ధరించుకున్నటువంటి ఏడుగురు దూతలు బయటికి వచ్చి, అప్పుడు ఆ నాలుగు జీవుల్లో ఒక జీవి యుగయుగములు జీవించి దేవుని కోపం నిండి ఉన్న ఏడు బంగారు పాత్రలను ఆ ఏడుగురు దూతలకు ఇచ్చెను. ఆ దూతలకు ఇచ్చిన పాత్రలు ఎలాంటి తెలుసా? ఎప్పటి నుండి కోపంతో నింపబడిన చూడండి, యుగ యుగములు జీవించు దేవుని కోపముతో నిండి ఉన్న ఏడు పాత్రలు, దేవుని కోపముతో నిండి ఉన్న. చూడండి, ఎవరు ఎవరు కీడు చేసినా, దేనికి కీడు చేసినా వారందరి దేవుడు లెక్కిస్తూ ఉన్నాడు. వారి పాపములన్నీ పాత్రల్లో దేవుడు లెక్కిస్తూ ఉన్నాడు. దేవుని కోపమంతా పాత్రలో పెట్టి, అందుకే దేవుడు కోపము చూపించట్లేదు, కానీ వాత్సల్యము చూపిస్తూ ఉన్నాడు, ఆయన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆయన కోపము నిండిన పాత్రలన్నీ ఏడుగురు దూతలకు ఇచ్చాడు. అతడు దేవుని మహిమ నుండి ఆయన శక్తి నుండి వచ్చిన పొగతో ఆలయం నింపబడినందున ఆ ఏడుగురు దూతల యొద్ద ఉన్న ఏడు తెగుళ్ళు సమాప్తి యొగు వరకు ఆలయమందు ఎవరునూ ప్రవేశింపజాలకపోయారు. ఆలయం అంతా పొగతో నింపబడి కమ్మబడి ఉంది. ఈ దూతలు పంపిన తెగుళ్ళు, దేవుడు ఇచ్చిన కోపం దించబడిన తెగుళ్ళు సంపూర్తి అయ్యేదాకా అక్కడ ఎవరూ ఆలయంలో ప్రవేశించలేకపోయారంట. ఇదంతా పరలోక రాజ్యంలో జరుగుతుంది. అయితే పదహారవ అధ్యాయము మొదటి వచనం చూసినట్టయితే, మరియు మీరు పోయి దేవుని కోపంతో నిండిన ఏడు పాత్రను భూమి మీద కుమ్మరించుడని ఆలయం నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలు చెప్పగా వెంటనే గొప్ప స్వరం వినబడింది. మీరు వెళ్ళి దేవుని కోపము చేత నింపబడిన పాత్రను కుమ్మరించండి. ఎక్కడ? భూమి పైన కుమ్మరించండి. అంతటా మొదటి దూత వెలుపలకు వచ్చింది. ఇప్పుడు మొదటి దూతకు ఒక పాత్ర ఇచ్చాడు.
ఏడుగురు దూతలకి ఏడు పాత్రలు. పరలోకంలో ఉన్నటువంటి ఆ దేవాలయం నుండి దేవదూతలు వచ్చి వారికి పాత్రలు ఇస్తే ఆ పాత్రలు తీసుకొని మొట్టమొదటి దూత పాత్ర తీసుకొని అంతటా మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరించగా, భూమి మీద పాత్రల కుమ్మరించగా ఆ క్రూరమృగం యొక్క ముద్ర గల వారిని దాని ప్రతిమ నమస్కారం చేయవారికి బాధకరమైన చెడ్డ పుండు పుట్టెను. క్రూరమృగ ముద్ర ఆరు వందల అరవై ఆరు సంఖ్య వేయించుకున్న ప్రతి ఒక్కరూ ప్రతిమకు నమస్కారం చేయు వారికి బాధకరమైన చెడ్డ పుండు పుట్టింది. మామూలు పుండు ఉంటేనే తట్టుకోవడం చాలా కష్టము, కానీ బాధకరమైన చెడ్డ పుండు, చెడ్డ పుండు అంటే మనిషిని ఎంత బాధిస్తుందో. ఇంకా నాకు తెలిసి ఏ యాంటీబయాటిక్స్ పనిచేయవు, ఈ రోజు ఆ రోజు మందులు కూడా ఉంటాయో లేదో, మంచి డాక్టర్స్ పైకి వెళ్ళిపోయారు, అందరూ ఎత్తబడ్డారు. లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్ని మెడిసిన్ వేసినా చూడండి, ఐదు నెలల వరకు బాధించడానికి మిడతలకు అధికారం ఇవ్వబడింది. నాకు తెలిసి ఏ మెడిసిన్ కూడా దానికి వ్యతిరేకంగా పనిచేయదు. ఇప్పుడు కూడా బాధాకరమైన చెడ్డ పుండు పుట్టింది. ఆ పుండును ఆ పుండు పుట్టినప్పుడు దాని బాధ భయంకరంగా ఉంటుంది, కానీ దానిని మెడిసిన్ ద్వారా తగ్గించుకునే అవకాశం కూడా ఉండక పోవచ్చు. బాధాకరమైన చెడ్డ పుండు పుట్టెను. మూడు వచ్చును. రెండవ దూత తన పాత్రను సముద్రంలో కుమ్మరింపగా సముద్రం పీనుగు రక్తం ఉంటుంది. ఆయన సముద్రంలో రక్ కుమ్మరించినప్పుడు పాత్రను రెండవ దూత సముద్రం అంతా పీనుగు రక్తం వంటి రక్తం, అందువల్ల సముద్రంలో జీవజలులన్నీ చచ్చెను. దేవుడు నోవహు కాలంలో మనుషులు చేసి చెడుతనము విస్తరింప ప్రారంభించినారు. చెడుతనము ఎక్కువైపోయినప్పుడు వారితో పాటు మనుషులతో పాటు దేవుడు చేసిన సృష్టిని కూడా ఆయన నశింప చేద్దాం అనుకొని జలప్రళయాన్ని పంపించాడు. అదే రీతిగా ఇక్కడ మనుషులు చేసిన పాపాన్ని బట్టి సృష్టిలో చేయబడిన జీవజలరాశులు కూడా ఈరోజు చచ్చిపోయాయి. సముద్రంలో పాత్రను కుమ్మరించినప్పుడు ఆ పాత్ర సముద్రంలోకి వెళ్ళిపోయి పీనుగ రక్తంలాగా మార్చబడింది. పీనుగ రక్తంలో మార్చబడి అందులో సంచరించేటువంటి జలచరాలు, చేపలు కానీ ప్రతి ఒక్క సముద్ర జీవులన్నీ కూడా ఏమైపోయాయంటే చచ్చిపోయినాయి, చచ్చిపోయాయండి. జంతువులన్నీ చచ్చిపోయాను, జంతువులన్నీ చచ్చిపోయినాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. జంతువులన్నీ కూడా చనిపోయాయంట. చూడండి, మనిషి చేసిన పాపానికి దేవుడు చేసినటువంటి సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవి కూడా ఆ యొక్క శిక్షకు లోనవుతుంది. రెండవ మొదటి దూత పాత్రను కుమ్మరించగా ఎక్కడ కుమ్మరించబడిందంటే నమస్కారము చేసినటువంటి క్రూరమృగానికి నమస్కారం చేస్తూ ముద్ర కలిగిన వారందరి మీద ఆ పాత్ర కుమ్మరించబడితే చెడ్డ పుండు పుట్టింది. ఇప్పుడు త్రిబుల్ సిక్స్ చేసుకున్నారు, క్రూరమృగానికి మొక్కిన వారందరి మీద పాత్ర కుమ్మరించబడింది, చెడ్డ పుండు పుట్టి బాధిస్తూ ఉంది. అయితే ఇప్పుడు రెండో దూత పాత్ర కుమ్మరించబడినప్పుడు సముద్రం మీద కుమ్మరించినప్పుడు సముద్రంలో ఉన్నటువంటి జీవజలరాశులన్నీ చచ్చిపోయి, ఇప్పుడు మనిషి తినడానికి సముద్ర జీవులు కూడా ఏవి కూడా సముద్రపు ఆహారం ఏది కూడా మనిషికి అందనే అందదు. కాబట్టి ఇక్కడ ఆహారపు కొరత కూడా వచ్చేసింది. తినడానికి తిండి లేక ఆకలి సమస్యతో ఉన్నారు. ఇప్పుడు సముద్రపు చేపలు కూడా మనిషి తినడానికి ఉపయోగం లేక అన్నీ కూడా చచ్చిపోయాయి. దేవుడి యొక్క పాత్ర అంటే ఒక్కొక్క రీతిగా దేవుడు మనిషిని బాధిస్తూ వచ్చాడు. ఈ శ్రమలు ఏడు సంవత్సరాలు ఎందుకంటే మనిషికి తీర్పు తీర్చడం కోసం, మనిషిని శ్రమల పాలు చేసి దేవునికి వ్యతిరేకంగా లేచిన వారందరికీ ఆయన ఏంటో చూపించడం కోసమే దేవుడు మౌనంగా ఇంతకాలం ఉన్నాడు. తర్వాత మూడవ దూత తన పాత్ర నదుల్లోని జలధారలో కుమ్మరించగా అవి రక్తమాయన. ఇందాక పుని రక్తం అంటే రక్తము సముద్రంలో వచ్చింది. ఇప్పుడు నదులలోనూ జలధారల్లోనూ కుమ్మరింపగా అవి రక్తమాయను. అప్పుడు వర్తమాన భూతకాలంలో పవిత్రుడ పరిశుద్ధ రక్తం ప్రవక్త రక్తం కాచినందుకు తీర్పు ఇచ్చి వారి రక్తం త్రాగనిచ్చితివే. ఇక్కడ చూడండి ఒక మాట, పవిత్రుడ పరిశుద్ధ రక్తం ప్రవక్త రక్తం వారు కాచినందుకు తీర్పు తీర్చి వారి రక్తము త్రాగనిచ్చితివి. మూడో దూత పాత్ర కుమ్మరించినప్పుడు నదులలోను నీటి బుగ్గల్లోను జలధారలను పట్టిందంటే స్ప్రింగ్స్ ఆఫ్ వాటర్ నదుల్లోనూ చెరువుల్లోనూ కుమ్మరించగా అంతా పీనుగరాంటి రక్తం అయిపోయింది. ఇప్పుడు మనిషి తాగడానికి వాటర్ ఎక్కడ లేదు. సముద్ర వాటర్ని ప్యూరిఫై చేసుకోవడానికి లేదు, నదుల వాటర్ ప్యూరిఫై చేసుకోవడానికి లేదు. ఈ వాటర్ అంతా రక్తము వల్ల పీనుగ రక్తం వల్ల అయిపోయి ఇప్పుడు ఇప్పుడు అంటారు హతసాక్షులైన వారు అక్కడ నాదా ఎంతకాలం మాకు తీర్పు తీర్చుకుందాం అంటే ఇప్పుడు వాళ్ళు అంటారు నీతిమంతుని రక్తము చిందించినందుకు వారి రక్తమునే వారికి త్రాగనిచ్చావు. దేవుని పేరట వెళ్ళిన వాళ్ళు హింసించి దూషించి అనేక మంది హతసాక్షులు చంపేస్తారు. స్టెఫను చంపారు, యేసుక్రీస్తుని చంపారు, శిష్యులను చంపి ఇప్పటికీ అనేక మంది మన మధ్యలో ఉన్న పరిశుద్ధుల ప్రవక్తలను చంపుతూనే ఉన్నారు. వారందరికీ తీర్పు తీర్చడా దేవుడు? తప్పనిసరిగా తీర్పు తీరుస్తాడు. పరిశుద్ధుల రక్తము భూమి మొర్ర పెడుతూ ఉంది. రేపటి దినాన్న రేపటి దినాన్న పాత్ర కుమ్మరించబడినప్పుడు నదులలో చెరువుల్లో నీటి కుంటల్లో పాత్రలు కుమ్మరించబడినప్పుడు అవి రక్తమయమైపోయి వారు త్రాగుతుంటే నీరు అనుకుని త్రాగుతుంటే రక్తమయమైపోయి ఈ రక్తమంతా నీతిమంతుల రక్తము. వారు ఎవరైతే హింసించి దూషించి చంపి వారిని హతసాక్షులుగా మార్చి రాళ్లతో కొట్టి చంపారో, ఏ విధంగా హతసాక్షులుగా చేశారో, దేవుని పేట వచ్చిన వాళ్ళని హింసించి దూషించి ప్రవక్తలను చంపారు. వారందరి రక్తాన్ని ఈరోజు భూనివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్రాగుతూ ఉన్నారంట. తర్వాత ఇలాగూ తీర్పు తీర్చేది కనుక నీవు న్యాయవంతుడు అని జలముల దేవదూత చెప్పగా, జలముల దేవదూత యాక్చువల్గా చాలామంది అన్యులు నమ్ముతారు సూర్య సూర్య భగవానుడని, నీటి భగవానుడు వాయుదేవుడని. ఇక్కడ జలముల దేవదూత చెప్పగా వింటున్నా అంటే దాని అర్థం ఏంటంటే జలములు కూడా మాట్లాడుతున్నాయి ఆ రోజు. ఇదిగో నీవు ఆ రోజు వారు చేసిన దానికి ఈరోజు ఇలా తీర్పు తీర్చావు ప్రభా, నీవు న్యాయవంతుడవు. దేవుడు సృష్టించిన ప్రతి ఒక్కటి కూడా దేవునికి మొరపెట్టుకుని మాట్లాడుతుందండి. ఈరోజు జలములు కూడా ప్రభుతో ఈ విధంగా న్యాయంగా నీవు తీర్పు తీర్చావు ప్రభా, అందుకు అవును ప్రభా దేవా సర్వాధికారి నీ తీర్పు సత్యం న్యాయమని బలిపీఠం చెప్పడం ఏంటి? నీ బలిపీఠం కూడా చెప్పిందంట. దేవుని తీర్పులు ఎప్పుడు న్యాయం. రాళ్ళు మాట్లాడితే, గాడిద మాట్లాడితే, చెట్లు మాట్లాడితే, బలిపీఠం కూడా మాట్లాడింది. ఈరోజు బలిపీఠం కింద ఉన్నవారు నాద ఎంతకాలం మాకు తీర్పు తీర్చుకుందో, ఆ బలిపీఠం ఇప్పుడు అవును న్యాయంగా నీవు తీర్పు తీర్చావు ప్రభువా అని దేవుని మహిమపరుస్తూ ఉన్నారంట. ఎనిమిదో వచనంలో నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా, నాలుగవ దూత వచ్చింది. ఇప్పుడు పాత్రను దేని మీద కుమ్మరించి తెలుసా? సూర్యుని మీద కుమ్మరించగా మనుష్యులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారము ఇవ్వబడింది. మనుష్యులను అగ్నితో కాల్చుటకు అధికారం ఇవ్వబడిందంట. కాగా మనుషులు తీవ్రమైన వేడితో కాలిపోయి తెగుళ్ళ మీద అధికారం దేవుని నామం దూషించరు కానీ ఆయన మహిమపరచుండు వారు మారు మనసు పొందినవారు. నాలుగో దూత బోరవదినప్పుడు సూర్యుని మీద కుమ్మరిస్తే ఈ అగ్ని ఇక నాకు తెలిసి ఓజోన్ లేయర్ అంతా క్లియర్ అయిపోయింది, ఓజోన్ లేయర్ అంతా కాలిపోయింది. ఈ పాత్ర కుమ్మరించగానే డైరెక్ట్గా సన్ రేస్ మనిషి మీద పడటం వల్ల క్యాన్సర్ అంటే రోగాలు రావడం, ఆ ఎండ వేడి మీకు తట్టుకోలేక ఇప్పుడు ఉన్నటువంటి ఎండకి ఫార్టీ టూ ఫార్టీ ఫోర్ డిగ్రీస్కే మనిషి బ్రతకలేకపోతున్నారు. ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూలింగ్ వాటర్ తాగుతూ ఏదో ఉపశమనంగా చేస్తూ ఉన్నాం. మనకి ఇప్పుడు శ్రమల కాలం కాదు కాబట్టి సంతోషంగా జీవిస్తూ ఉన్నాం. ఆ దినాన్న సూర్యుని మీద కుమ్మరించినప్పుడు సూర్యుని ఎండ వేడి మీ మనుషుల మీద డైరెక్ట్గా పడినప్పుడు వాడు తట్టుకోలేక దేవుణ్ణి మహిమపరచగా దేవుని దూషించారంట. ఇన్ని కష్టాల్లో ఇప్పుడు ఎవరైనా బాధ పెడితే అయ్యో ఇంకోసారి నేను తప్పు చేయను, నన్ను క్షమించు ప్రభు అని కొంతమంది పశ్చాత్తపడి మారు మనసు పొందే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ వీరు ప్రభువుని ఏమాత్రం కూడా నన్ను క్షమించు ప్రభా, నా పాపను క్షమించు ప్రభా అని ఒక్కసారి కూడా పశ్చాత్తాపడలేదు. కానీ వారందరూ ఏం చేస్తారంట, ఆయన మహిమపరచుంటే వారు మారు మనసు పొందిన వారు కారు, కానీ దేవుని దూషించారు. సూర్యుని వేడి, సూర్యదేవుడు సూర్యభగవానుడు సూర్యునే వాళ్ళు ఆరాధించారు. కానీ ఆ సూర్యుడు ఈరోజు తన వేడిమితో మనుషులను ఇబ్బంది పెడుతూ వచ్చాడు. చూడండి, దేవుడు సృష్టిలో ప్రతి దానికి తీర్పు తీర్చుటకు అప్పగించాడు మనిషిని. ఈ మనిషి తట్టుకోలేడు. ఇప్పుడు అంతా బాగానే ఉంది కాబట్టి మనుషులకి ఏం విలువ తెలియట్లేదు కా కానీ ఆ దినాన్న, తీర్పు దినాన్న సూర్యుడు వేడితో కాల్చివేస్తాడు. ఆ కాల్చివేసినప్పుడు ఆ వేడి చేత, తెగుళ్ళు చేత దేవుని నామాన్ని దూషించారు. కానీ ప్రభా మమ్మల్ని క్షమించు ప్రభా, మమ్మల్ని కనికరించి ప్రభా అని ఒక్క మాట కూడా వారు చెప్పలేకపోయారంట. చూడండి, నాలుగు దూతలు నాలుగు పాత్రలు కుమ్మరించినప్పుడు జరిగిన విశేషాలు. పదవచనం, ఐదో దూత తన పాత్రను తన క్రూరమృగం సింహాసనం కుమ్మరింపగా దాని రాజ్యం చీకటి మనుషులు తమ కలిగిన వేదన బట్టి తమ నాలుకలు కరుచుకొని చుండరి. ఇప్పుడు ఏం చేసింది? ఐదో దూత తన పాత్రను క్రూరమృగం యొక్క సింహాసనం మీద, అనగా అంత్యక్రీస్తు సింహాసనం మీద కుమ్మరించగా దాని రాజ్యము చీకటి కమ్మింది. మనుషులు తమ కలిగిన వేదన బట్టి తమ నాలుకలు ఖర్చుకొనిరి. వారికి కలిగిన వేదనను బట్టి ఏడుపు పండ్లు కొరుకుట పాతాళంలో. కానీ ఇక్కడ నాలుకలు ఖర్చుకున్నారు. తమకు కలిగిన వేదనలను బట్టి, పుండ్లను బట్టి పరలోకమందు దేవుని దూషించారు. కానీ క్రియలను బట్టి మారు మనసు పొందిన వారు. కానీ వారికి వచ్చే బాధలను బట్టి నాలుక ఖర్చుకున్నారు, దూషిస్తున్నారు, దేవుణ్ణి అవమానపరుస్తున్నారు. కానీ ప్రభువా మమ్మల్ని కనికరించు, మా పాపలను బట్టి మాకు శిక్ష వచ్చిందని వారు మారు మనసు ఇంకా పొందలేదంట. మరి మారు మనసు పొందితే వారికి ఆ రోజు అవకాశం ఉంటుందా? అవకాశం లేదు. కానీ హతసాక్షిగా మారే అవకాశం ఉంది. రక్షణ లేదు కానీ హతసాక్షిగా మార్చబడితే దేవుడు వారిని చేర్చుకునే అవకాశం ఉంది. కానీ హతసాక్షిగా మార్చబడడం కూడా ఇష్టం లేక దేవునే దూషిస్తున్నారు. కానీ నువ్వు దేవుడు నువ్వు ఉంటే మమ్మల్ని ఇలా బాధిస్తావా అని దేవుణ్ణి దూషి ఇంతకాలం సువార్త చెప్తే మారు మనసు పొందని రక్షణ పొందని అంటే ఎవరో నమ్మల. నోవాహు కూడా వంద సంవత్సరాల పైగా సువార్త ప్రకటించాడు. ఎంత ప్రకటించినా ఒక్కడు కూడా ఓడలోకి రాలేదు. ఈరోజు కూడా సువార్త ప్రకటించిన ఒక్కడు కూడా రాలేదు. రాకడ వచ్చింది, వెళ్ళిపోయారు. మిగిలిన వారికి దేవుడు తీర్పులు కుమ్మరిస్తూ ఉంటే అప్పటికి కూడా వారికి మారు మనసు అనేది లేక దేవుని నామాన్ని దూషిస్తూ వచ్చారు.
ఐదవ పాత్ర అయిపోయింది. ఆరవ పాత్ర పన్నెండవ వచనం, పదహారవ అధ్యాయం ప్రకటన పన్నెండవ వచనం. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీస్ మహానది మీద కుమ్మరించగా తూర్పు నుండి వచ్చు రోజులకు రాజులకు మార్గం సిద్ధపరచబడినది, నీళ్లు ఎండిపోయాను. యూఫ్రటీస్ మహానది మీద పాత్ర కుమ్మరిస్తే దానిలో ఉన్న నీళ్ళన్నీ కూడా ఎండిపోయినాయి. యూఫ్రటీస్ నదికి రాకడికి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే ఇప్పుడు యూఫ్రటీస్ నదిలోనే మహాయుద్ధము జరగబోతుంది. కాబట్టి యూఫ్రటీస్ నది జలాలన్నీ ఇంకిపోతాయంట పాత్ర కుమ్మరించినప్పుడు. తూర్పు నుండి వచ్చే రాజులకు మార్గం సిద్ధపరచు, అది నీళ్లు ఎండిపోయాయి. మహాయుద్ధము జరగబోతుంది యెరూషలేము యూఫ్రటీస్ నది ప్రాంతము. కాబట్టి అది ఎండిపోవాలి. అది ఎండిపోతేనే మూడవ ప్రపంచ యుద్ధము, అర్మగెద్దోను యుద్ధము జరగబోతోంది. మరియు ఆ ఘట సర్పం నోటి నుండి, క్రూరమృగం నోటి నుండి, అబద్ధ ప్రవక్త నోటి నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలువెళ్ళగా సూచితనే అవి సూచనలు చేయనుండి దయ్యముల ఆత్మలే. అవి సర్వాధికారం దేవుని మహాదేవుని యుద్ధమునకు లోకమందున్న రాజులను పోగు చేయవలెను వారి యొద్దకు బయలువెళ్ళి. చూడండి, సూచనలు చేసి దురాత్మలు కూడా ఉన్నాయి. క్రూరమృగం నోటి నుండి మూడు దురాత్మలు వచ్చాయంట, కప్పల వంటి ఆత్మలు. అవి క్రూరమృగం నోటి నుండి వచ్చాయి. అవి సూచనలు చేస్తాయి. ఈ రోజులో అనేక మంది సూచనలు చేస్తారని పరుగులు చేస్తున్నారు. సూచనలు చేసే దురాత్మలు కూడా ఉన్నాయండి. దేవుని దగ్గరికి వెళ్ళనీయకుండా అపవాది పని ఏంటంటే దేవుని దగ్గరికి వెళ్ళనీయకుండా మనుషులను ఆపడమే వాడి పని. కాబట్టి అనేక మందిని సూచనల ద్వారా ప్రభు దగ్గరికి రానియకుండా వాడి వైపు మార్చుకుంటూ వాడి వైపు వాళ్ళందరినీ కూడా ఆకర్షిస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది ఇదిగో అక్కడ ఉన్నాడు, ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది, అక్కడ జరుగుతుంది పరుగులు తీస్తున్నారు. కానీ సూచనల కోసం పరుగులు తీస్తారు కానీ దేవుని వాక్యాన్ని ఎవరు కూడా లక్ష్య పెట్టట్లేదు. సూచనలు చేసే దురాత్మలు మన మధ్యలో ఇప్పటికి కూడా ఉన్నాయి. అప్పుడు సూచనలు దిన చేసే దురాత్మలు బయలువెళగా వచ్చినాయంట. అవి మనుషుల సూచనలు చేయనట్టు దయ్యముల ఆత్మ. అవి సర్వాధికారం దేవుని మహాదినం జరుగు తీర్పు దినమునకు యుద్ధమునకు లోకమంతట రాజులను పోగు చేయ రాజులను పోగు చేస్తుందంట. రాజులు అంటే భూరాజులందరూ కూడా ఈ ఆ రోజు అర్మగెద్దోను యుద్ధము జరగడానికి రాజులందరినీ కూడా సమకూర్చిన దురాత్మలు అవి కూడా. ఆ యుద్ధము జరిగేటప్పుడు భూరాజులు తూర్పు దేశం నుండి వచ్చేటువంటి, అంటే మన ఆసియా ఖండం నుండి వేరే దేశాల నుండి వచ్చే రాజులందరినీ కూడా అక్కడ సమకూరుస్తారు. మహాయుద్ధము జరగబోతుంది యూఫ్రటీస్. ఇదిగో నేను దొంగవలె వచ్చినాను, తన దిగంబరుడుగా సంచరించను, తన దేశంలో చూతురేమని మెలకువగుండి వస్త్రములు కాపాడుకున్నవాడు ధన్యుడు. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. ఇవన్నీ గ్రహించి విన్న తర్వాత మీరు మారు మనసు పొందే ధన్యులు. ఇప్పుడు వాక్యం వింటున్న మీరు ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ జరగబోతున్న గ్రహించి దేవుని మహాదినమున తీర్పు దినమున నేను కూడా రక్షణ పొందాలని మీరు కనుక ఈ మాటలు విని అంగీకరించి ప్రభు వైపు తిరిగితే మీరు ధన్యులు. లేదంటే మీరు ఆ దినాన్న, శ్రమ దినాన్న మీరు కృంగవలసిందే, ఆ శ్రమ దినాన్న మీరు అనుభవించవలసిందే. తర్వాత పదిహేడవ వచనంలో ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరించగా సమాప్తమైనదని చెప్పుచున్న యొక్క గొప్ప స్వరము గర్భాలయమైన సింహాసనం నుండి వచ్చెను. ఏడో దూత పాత్రను కుమ్మరించగా సమస్తము సమాప్తమైనది, సింహాసనం నుండి వచ్చింది. అప్పుడు మెరుపులు, ధ్వనులు, ఉరుములు పుట్టిన. మెరుపులు, ధ్వనులు, ఉరుములు, పెద్ద భూకంపములు కలిగిన మనుషులు భూమి మీద పుట్టిన కంటే మహాభూకంపం అది అంత గొప్ప. ఇప్పుడు భూకంపాలు చూస్తున్నాం మనం, థాయిలాండ్, మయన్మార్, మరి కొన్ని కొన్ని ప్రాంతాల్లో భూకంపాలు చూస్తున్నామండి. ఈ భూకంపాలు సెవెన్ సిక్స్ ఎయిట్ అంటేనే మహా గొప్ప భూకంపం, ఫైవ్ దాటితేనే గొప్ప భూకంపం, సిక్స్ సెవెన్ ఎయిట్ వచ్చిందంటే అది పెను భూకంపంగా మార్చ మార్చబడుతుంది. కానీ ఇక్కడ చూడండి, ఈ పాత్రను కుమ్మరించిన తర్వాత అంట, ఏడవ దూత పాత్రను కుమ్మరించిన తర్వాత ఉరుములు, మెరుపులు, ధ్వనులు వస్తాయి. దానితో పాటు మహాభూకంపం, ఇంతవరకు భూమి మీద ఎప్పుడు రానటువంటి ఒక మహాభూకంపము కలగబోతుంది. చూడండి, భూమి పుట్టిన మొదలుకొని అట్టి భూకంపం కలగలేదంట, ఇంతవరకు రాని మహాభూకంపం. చిన్న భూకంపం వస్తేనే ఓ ఇల్లు పడిపోతే సునామీ వచ్చేసి, కానీ ఇది మహాభూ అంటే దీన్ని బట్టి చూస్తే ఆ రోజున్న మనుషులు ఒకదాని తర్వాత వార్తలు వింటూ అమ్మో మహాభూకంపాలు ఏంటి, సూర్యుడు కాలిపోవడం ఏంటి, పొగ పొగ వచ్చేయటం ఏంటి, అగ్ని కుమ్మరించబడటం ఏంటి, ఆ నీరంతా చేదైపోవడం ఏంటి, చెట్లు కాలిపోవడం, ఇవన్నీ చూస్తున్న వాళ్ళు ఎంత దౌర్భాగ్య స్థితిలో వాళ్ళు ఉంటారో తెలుసా? ఇవన్నీ చూస్తే ఆ రోజున నిజంగా మనిషి గుండె తట్టుకోలేదు. ఒక మనిషి అనేవాడు ఎవడు కూడా తట్టుకోలేడండి. చిన్న చిన్న సంఘటనలుగా మనం ఈరోజు న్యాచురల్ డిజాస్టర్ జరిగితే మనం తట్టుకోలేకపోతున్నాం. కానీ ఆ దినాన్ని చూడండి, ఆ భయంకరమైన మహాగూప భూకంపం అంట. భూమి పుట్టిన వరకు ఎంతవరకు ఇలాంటి భూకంపము కలగలేదంట. ప్రసిద్ధమైన మూడు పట్టణం భాగం కాలి మూడు భాగములైన అన్ని జనుల పట్టణంలో కూలిపోయాను. తమ తీక్షణ ఉగ్రత మధ్యమ గల పాత్ర మహాభావులోనికి ఇవ్వాలని వారు దేవుని సముఖం జ్ఞాపకం చేసి ప్రతి దీపము పారిపోయాను అంటే ప్రతి దీపము చెదిరిపోయిందండి, పాడైపోయిందండి. పర్వతములు కన్నా పర్వతములు కూడా మునిగిపోయాయి, పర్వతములు కూడా భూకంపానికి పెక్కటిల్లిపోయాయి. ఐదేసి మనుల పరుగు పెద్ద ఆకాశం నుండి మనుషుల మీద వడగండ్లు పడిన ఆ వడగండ్ల దెబ్బ గొప్పదైన అందరి మనిషిని దూషించి ఏడు పాత్రలు పట్టుకున్న ఏడుగురు దేవతలు కూడా వచ్చి నాతో మాట్లాడి వచ్చి వీడికి ఇక్కడ రమ్ము విస్తార జలం మీద కూర్చున్న మహావయస్సుకు చేపటి తీర్పు నీవు కనపరిచి భూరాజుల మీద వ్యభిచరించరి. ఇదంతా చూస్తే మీరు బైబిల్ గ్రంథంలో ఏడు పాత్రలు భూమి మీద కుమ్మరించబడగా ఏడు విధాలుగా మనుషులు బాధించబడ్డారు. మొట్టమొదటి పాత్ర కుమ్మరించబడినప్పుడు, మొదటి పాత్ర కుమ్మరించినప్పుడు చెడ్డ పుండు పుట్టింది. రెండో పాత్ర కుమ్మరించినప్పుడు సముద్రం అంతా రక్తమయమైపోయింది. మూడో పాత్ర కుమ్మరించినప్పుడు జలములో జలధార రక్తమై పీనుగు రక్తం అంటే రక్తం మనుషులు తాగారంట. నాలుగవ దూత నాలుగవ దూత పా పాత్రను కుమ్మరించగా సూర్యుడు వెండ ఎండ అధికముగా మనుషుల మీద పడి అనేకంగా వారు బాధపడ్డారంట. ఐదవ దూత బోర ఊదినప్పుడు సారీ పాత్ర కుమ్మరించబడినప్పుడు సింహాల మీద కుమ్మరించగా దాన్ని బట్టి పుండ్లకి దాన్ని బట్టి మనుషులు నాలుక కరుచుకొని బాధలకి దేవుని దూషించారంట. ఆరవ దూత ఆరవ దూత పాత్రను మహానది మీద నీళ్ళన్నీ ఎండిపోయి మూడు యూఫ్రటీస్ నది ఎండిపోయి మూడు బయలుపడినటువంటి దురాత్మల ప్రా దురాత్మల ఆత్మ బయటకు వచ్చి భూరాజులందరూ సమకూర్చడానికి సిద్ధపాటు కలిగి ఉన్నాయంట. ఆ తర్వాత ఏడో దూత బోరుదినప్పుడు, సారీ పాత్రను కుమ్మరించినప్పుడు సమాప్తమైనది. పెద్ద భూకంపం కలిగి పర్వతాలు పారిపోయి కొండలు మహానదులన్నీ కూడా కుంగిపోయాయంట. ఆ భూమి మీద కొండలు పర్వతాలు కూడా లేకుండా పోయాయి. మహా గొప్ప భూకంపం. ఇవన్నీ చూసి మణుగుల ఆకాశం ఐదు మణుగులటువంటి వడగళ్ళు భూమి మీద పడి భయంకరమైన ఉరుములు, మెరుపులు, ధ్వనులు, భూమి అంతా కంపించిపోయిందంట. భయంకరమైన స్థితి, మహావేంద్రంతో లయమైపోయే స్థితి, పెద్ద పెద్ద ఉరుములు, మెరుపులు, సౌండ్లు, శబ్దాలు, భయోత్పాతములు, భూమి మీద అంత పెద్ద భూకంపము, కొండలు, నదులు, కొండలు, పర్వతాలు కూడా కరిగిపోయి ఆ భూకంపంలో కింద పడిపోయినాయి అంటే మీరు ఊహించుకోండి, ఇంత భయంకరమైన దానిలో రాబో ఏడు పాత్రలు కుమ్మరిస్తే ఆ ఏడు పాత్రలకి మనుషులు తట్టుకోలేక దేవుని దూషిస్తూ వచ్చారు. కానీ మారు మనసు మాత్రం పొందరు. ఎందుకంటే వారు మారు మనసు పొందే మనుషులు కాదు. ఒకవేళ మారు మనసు పొందిన హతసాక్షిగా మరణించడం తప్ప రక్షణ అనేది లేదు. కానీ హతసాక్షిగా మరణిస్తే దేవుడు లెక్కించవచ్చు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆ మహా తీర్పు దినాన్న ఏడు పాత్రలు కుమ్మరించబడినప్పుడు నీవు లేకుండా చూసుకో. నీవు ఉంటే కనుక ఇవన్నీ చూస్తావు. నీవు లేకపోతే చక్కగా దేవునితో సంతోషంగా పరలోకరాజు మధ్యాకాశంలో ఉండి ఆ గొర్రెపిల్ల వివాహం ఇందులో సంతోషంగా జీవిస్తావు. కాబట్టి నీకు ఏది కావాలి కోరుకో. దేవుడు కావాలా, శిక్ష కావాలా? దేవుడు కావాలంటే అన్నీ విడిచిపెట్టి ప్రభు దగ్గర ప్రభు వైపు తిరుగు. ప్రభు మాటకు లోబడి ఆయన యొక్క రాకడలు ఎత్తబడే విధంగా నీవు సిద్ధపాటు కలిగి ఉండు. లేదంటే ఇవన్నీ నువ్వు చూడబోతున్నావు, అన్నీ అనుభవించబోతున్నావు. ఆ రోజు శ్రమ నుండి నిన్ను తప్పించిన అదురు ఎవడు కూడా లేనే లేడు. మారు మనసు పొందు, రక్షణ పొందు. అనేక సార్లు వాక్యం వినవచ్చు, అనేకమైన మాటలు నువ్వు వినొచ్చు, నీకు అన్ని వాక్యాలు తెలిసి ఉండొచ్చు, నామకార్థ క్రైస్తవుడు ఉండొచ్చు. ఇంకా ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు అనుకుని నువ్వు ఆలస్యం చేయవచ్చు. నామకార్థ క్రైస్తవులు కూడా ఏడ్చే రోజు రాబోతుంది. కాబట్టి ఈరోజు వాక్యం విన్న నీవు పరిశీలన చేసుకొని పరిశుద్ధపరచుకొని నేను కూడా దేవునితో పాటు సదాకాలం సంతోషంగా ఉండాలని తీర్మానం చేసుకో, ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడి నా స్థితినికి రానివ్వకుండా పాత్రలో కుమ్మరించబడేటప్పుడు నీవు లేకుండా నిన్ను తప్పించి ఆయన రాజ్యములో నెమ్మదిలో విశ్రాంతిలోకి నిన్ను ప్రవేశింపజేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఫలింపచేయి, ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్.